ఓం గంగం గణపతియే నమః. నేటి విశేషమైన 2025 మార్చి 17న అంటే ఈరోజే సోమవారం సంకటహర చతుర్థి. హిందువులకి పవిత్రమైన పండగల్లో ఒకటి సంకటహర చతుర్థి. ఈ పండగ గణపతికి అంకితం చేయబడింది. ఈ రోజున విఘ్నాలకు అధిపతి వినాయకుణ్ణి పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. ఈ రోజున చేసే పూజ మాత్రమే కాదు, దానాలు కూడా ఫలవంతంగా ఉంటాయి. ఇంట్లో ఆనందం, శ్రేయస్సు నెలకొంటాయి. కనుక ఈరోజు సంకటహర చతుర్థి ఎప్పుడు, ఈ రోజున సుఖ సంతోషాల కోసం చేయాల్సిన దానాలు ఏమిటో తెలుసుకుందాము. సంకటహర చతుర్థి అనేది హిందూ మతంలో గణేశునికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన పండుగ. ఇది ప్రతి నెల కృష్ణపక్ష చతుర్థి తిథి రోజున జరుపుకుంటారు. ఈ రోజున గణేశుణ్ణి పూజిస్తారు, ఉపవాసం చేస్తారు. గణపతి ఆశీర్వాదం పొందటానికి నియమ నిష్ఠలతో పూజించాలి. గణేశుణ్ణి విఘ్నేశ్వరుడు అని కూడా పిలుస్తారు. అంటే అడ్డంకుల్ని తొలగించేవాడని అర్థం. సంకటహర చతుర్థి రోజున గణపతిని పూజించటం వల్ల జీవితంలో వచ్చే అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఈ రోజున గణేశుణ్ణి పూజించటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయని, కుటుంబంలో ఆనందం నెలకొంటుందని నమ్ముతారు. భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి సంకటహర చతుర్థి రోజున ఉపవాసం కూడా పాటిస్తారు. పంచాంగం ప్రకారం పాల్గొన మాసం కృష్ణపక్ష చతుర్థి తిథి మార్చి 17 సోమవారం సాయంత్రం అంటే ఈ రోజేనండి 7:33 ప్రారంభమవుతుంది. ఇది మార్చి 18 మంగళవారం రాత్రి 10:09 ముగుస్తుంది. ఈ రోజున చంద్రోదయ సమయంలో పూజ నిర్వహిస్తారు. అటువంటి పరిస్థితిలో బాలచంద్ర సంకటహర చతుర్థి మార్చి 17 మాత్రమే జరుపుకోవాల్సి ఉంటుంది. సంకటహర చతుర్థి రోజున ఏ వస్తువులు దానం చేయాలంటే బట్టలు. మీరు పేదలకు అవసరంలో ఉన్నవారికి కొత్తవి లేదా శుభ్రమైన దుస్తులను దానం చేయవచ్చు. ధాన్యాలు అంటే బియ్యం, గోధుమలు, పప్పులు సహా ఇతర ధాన్యాలను దానం చేయవచ్చు. పండ్లు, స్వీట్లు. గణపతి పూజలో పండ్లు, స్వీట్స్ సమర్పించి పేదలకు పంచటం మేలు చేస్తుంది. డబ్బు. పేదలకు అవసరంలో ఉన్నవారికి డబ్బును దానం చేయవచ్చు. పుస్తకాలు అవి కూడా దానం చేయొచ్చు. స్టేషనరీ, పిల్లలకు పుస్తకాలు, స్టేషనరీ వస్తువులు అంటే పెన్సిళ్ళు, పెన్నులు వంటి వాటిని విరాళంగా ఇవ్వవచ్చు. జంతువులకి ఆహారం, ఆవులు, కుక్కలు, ఇతర జంతువులకి ఆహారాన్ని దానం చేయవచ్చు. నీరు, దాహం వేసిన వారికి నీరు ఇవ్వడం అంటే వేసవిలో దాహార్తి తీర్చడానికి మంచి నీటి స్టాల్స్ ఏర్పాటు చేయవచ్చు. గొడుగు లేదా బూట్లు, అవసరమైన వారికి గొడుగు లేదా చెప్పులను దానం చేయవచ్చు. నెయ్యిని దానం చేయడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి వస్తుందని నమ్మకం. బెల్లం దానం చేయడం వల్ల సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది, అదృష్టం కలుగుతుంది. దానం చేసేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోండి. దానం చేసేటప్పుడు మనసులో స్వార్థం ఉండకూడదు. ఎల్లప్పుడూ పేదలకు దానం చేయాలి. దానం చేసేటప్పుడు ఎవరిని అవమానించకూడదు. ఎవరి శక్తి సామర్థ్యం మేరకు దానం చేయాలి. దాన ధర్మాలు రహస్యంగా చేయాలి. సంకటహర చతుర్థి రోజున దానం చేయడం ద్వారా గణేశుడు సంతోషించి భక్తుల్ని ఆశీర్వదిస్తాడని నమ్మకం. దానం చేయడం వల్ల ఇతరులకు సహాయం చేయడమే కాదు, దాతకు మానసిక ప్రశాంతత, సంతృప్తి లభిస్తుంది. దీనితో పాటు జీవితంలో వచ్చే అడ్డంకులను నుంచి విముక్తి లభిస్తుంది. ఓం గం గం గణపతియే నమః. ఓం జై గణేష. వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.